హాయ్ అండి, నమస్తే అందరికీ. ఒక అతను కామెంట్ పెట్టాడు, అన్న మీరు హిందువు కదా, ముస్లిమ్స్ కంట్రీలో ఉన్నారు, మీకు అక్కడ ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా అనే దాని గురించి ఒక వీడియో తీసి పెట్టన్నా అని చెప్పి ఒక అతను అడిగాడు. క్లారిటీగా నేను ఈ వీడియోలో అయితే చెప్పగలుగుతాను అనమాట. అతను కామెంట్ చేసిన అతని పేరు కాడ వచ్చి మహమ్మద్ ఫిరోజ్ అంట అతని పేరు వచ్చి. అతను ఒకటి అడిగాడు అనమాట, అన్న అక్కడ నమాజ్ చేయకపోతే అక్కడ వాళ్ళు ఏమైనా నిన్నేమైనా దాడి చేస్తారా, ఏమైనా అంటారా, చంపుతారా అని కామెంట్ చేశాను నాకు ఒక అతను. అతని కోసం ఈ వీడియో అయితే. అన్న ఇక్కడైతే మ్యాక్సిమం 100కి 90% మంచోళ్ళు ఉన్నారు. ఇక్కడ 100కి 90% చాలా మంచోళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు సమానంగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. 10% సరిగ్గా చూసుకోరు. కొన్ని కొన్ని మందకాల్లో చాలా హత్యలు జరుగుతూ ఉన్నాయి, మన వాళ్ళు చంపేస్తూ ఉన్నారు, చాలా చీప్గా చూస్తున్నారు, తనడాలు ఎలాంటి అలా చేయడాలు, ఫుడ్ పెట్టకుండా చాలా విధాలుగా చేస్తున్నారు అనమాట. మన ముస్లిమ్స్ అయినా సరే హిందువులైనా సరే అలాగే చూస్తున్నారు. కొంతమంది వాళ్ళకు వాళ్ళ సొంత కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటారు. ఒకే గిన్నెలో కూర్చొని తినడం కానీ, ఓ పక్క పక్కన కూర్చోవడం కానీ, చేతిలో చేయేసి మాట్లాడడం కానీ, భుజం మీద చేయేసి మాట్లాడడం కానీ, మర్యాద కూడా బాగానే వేస్తారు ఇక్కడ. అది ఒకటే ఉంది. కొంతమంది మాత్రమే, ఎక్కువ మందిగా లేరు. అలా తప్పుగా అనుకోకూడదు మనం. అందరూ మంచోళ్ళు అని నేను చెప్పను, అందరూ చెడ్డోళ్ళు అని నేను చెప్పను. అలా ఇలా ఇరుపక్కల ఉన్నారనమాట. మనం మన పని మనం చేసుకుంటా, మనం మసీదుకి వెళ్ళినా కూడా ఏమంటారు. ఇప్పుడు నేను హిందువు అయినా కూడా, నేను మసీదుకి వెళ్ళినా కూడా నువ్వు హిందువు కదా, నువ్వు ఎందుకు మసీదుకి వచ్చినావు అని అడగరు. నేను మసీదుకి వెళ్ళొచ్చు, నేను చలి చేసుకోవచ్చు, మళ్ళీ రిటర్న్ రావచ్చు నేను, దానికి ఎవరు ఏమనేదానికి లేదు ఇక్కడ. ఇక్కడ మన హిందువులు కూడా చాలామంది కూడా ఒక్కబొద్దుతూ ఉన్నారనమాట. రంజాన్లో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎందుకు మా అన్న మా బ్రదరే ఉన్నాడు, మా బ్రదరు మా బావ ఇద్దరు కలిసి ఒక్కపొద్దు రంజాన్లో ఒక్కపొద్దు ఉంటారు. ఆ ఇంట్లో 6 మంది డ్రైవర్లు ఉన్నారు, అంతా ముస్లిమ్స్ అనమాట, అంతా ఒకే ఇంట్లో ఉన్నారు. ఇద్దరు హిందువులు ఉన్నారు అనమాట. వాళ్ళతో పాటు ఒక్కపొద్దు ఉంటారు, వాళ్ళతో పాటు మసీదుకి వెళ్తారు, చలి చేసుకుని వస్తారు. నార్మల్ టైంలో కూడా ఉంటారు. అదేవిధంగా నార్మల్ టైంలో కూడా 3 పూటలు మసీదుకి వెళ్తారు. మన హిందువులు కూడా చలి చేసుకుంటారు, పోతూ ఉంటారు. కొంతమంది కోయేటోళ్ళు, మనం డ్రైవర్లు అనేది ఇప్పుడు చలి పోయినప్పుడు మా కోయేటోళ్ళని తోడుకొని పోయినప్పుడు ఆ నిలబెట్టుకొని సైడ్ నిలబెట్టుకుంటాం. మనం హిందువులు ఏం చేస్తాం, మనం మసీదు లోపల కొంతమంది వెళ్ళరు, కొంతమంది వెళ్తారు చలి చేసుకోవడానికి, కొంతమంది వెళ్ళరు. వాళ్ళు కోయేటోళ్ళు కొంతమంది వచ్చి నువ్వు ఎందుకు ఉండవు ఇక్కడ, చలి చేసుకోపోయి అంటారు. లేదు సార్ నేను హిందువుని అంటే అయినా ఇక్కడ ఉండక పక్కకి వెళ్ళిపో అంటారు. కొంతమంది అలా ఉన్నారు, కొంతమంది ఇలా ఉంటారు.
అందరూ అలా ఉన్నారని నేను చెప్పను. కాకపోతే వాళ్ళ సొంత కొడుకు కన్నా ఎక్కువ చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదొకటి నాకు తెలిసింది. ఇంతకుముందు ఎలా ఉండిందో నాకు తెలియదు, కానీ ప్రజెంట్ అయితే నేను వచ్చి 7 సంవత్సరాల నుంచి అందరూ మంచోళ్ళే, బాగానే చూసుకుంటున్నారు. అలాంటి ఫీలింగ్స్ కానీ ఏం లేవు వీళ్ళకి. కులం మతం అవన్నీ ఏం లేదు వీళ్ళకి. అందరూ ఒకటిగానే చూస్తారు. అది ముస్లిమ్స్ అయినా సరే, మన ఇండియా ముస్లిమ్స్ సోదరులైనా సరే, హిందువుల సోదరులైనా సరే, క్రిస్టియన్స్ సోదరులైనా సరే, అందరూ ఒకటిగానే. రంజాన్ గడు వచ్చిందంటే రంజాన్లో కూడా ఎక్కువ పనులుగా చెప్పరు, ఒక్కబొత్తుతో ఉంటారు. కొంతమందికి పనులే చెప్పరు అనమాట రంజాన్లో. వాళ్ళతో పాటు ఒక్కబొత్తు ఉండి వాళ్ళతో పాటు ఒక్కబొత్తు చెల్లించిన తర్వాతే పనులు చేయమంటారు. ఒక బండి కడగేది కానీ ఏదైనా పని చేయమనేది కానీ ఒక్కబొత్తు చెల్లించిన తర్వాత పని చేసుకొని చెప్తారు కొంతమంది. కొంతమంది అయితే ఒక్కబొత్తు ఉన్నా కూడా పనులు చేపిస్తారు, ఎక్కువ బరువులు మోపిస్తారు, చాలా చీప్గా చూస్తూ ఉంటారు అనమాట. చాలా హీనంగా చూస్తారు. వీళ్ళకి ఇంక ఎక్కడా లేవు, వాళ్ళు ఇండియాలో బతికేదానికి లేక ఇక్కడికి వచ్చారు, మా కాళ్ళ కింద బతకాలి, ఆ విధంగా మాట్లాడతారనమాట. కొంతమంది చండాలుగా మాట్లాడతారు, కుక్క నక్క గాడిద ఇవన్నీ తిడతారనమాట వాళ్ళ భాషలో. కానీ ఏం చేయలేం, అణిగిమణిగి ఉండాలన్నమాట. అందరూ చాలామంది కూడా కామెంట్ పెడతారు, వాళ్ళ కాడకి పోయి ఎందుకు అనిపించుకోవడం, మన ఇండియాకి మనం వచ్చేసి బతకచ్చు కదా, ఇక్కడ అక్కడ చేసే పని ఇక్కడ చేసుకోవచ్చు కదా, చాలామంది కామెంట్ పెడతా ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడికి వస్తే మన జీవితం గురించి అనేది తెలుస్తుంది. ఇక్కడికి వస్తే డబ్బు విలువ అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కటి మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి అర్థమవుతుంది అనమాట. మన జీవితమే మారిపోతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత, మన లైఫే సెటిల్ అయిపోతుంది. అదే ఇంటికాడ ఉన్నామంటే మన లైఫ్ సెట్ కాదు, మన జీవితం అలాగే ఉంటుంది అనమాట. నాకు తెలిసిందైతే నీతి, ఇక్కడికి వస్తే మనం ఇంటికాడ ఎలా ఉంటామో ఇక్కడికి వచ్చినాక మన జీవితమే మారిపోతుంది. మన కళ్ళ ముందర కానొస్తుంది మన జీవితం ఇక్కడ అలా ఉంటుంది. ఎందుకు అలా అంటున్నానంటే, ఏడ నిద్ర లేచినా నుంచి పని చేసుకోవాలి, వాళ్ళ కాడ తిట్టించుకోవాలి, టైంకి అన్నం ఉండదు, టైంకి నిద్ర ఉండదు, టైంకి ఫ్యామిలీతో ఫోన్ మాట్లాడుకోలేము. అప్పుడు అనిపిస్తుంది ఇంటికాడ మనం అలా ఉన్నోళ్ళమి నడింట్లో కూర్చొని ఆనందం అని చెప్పి చెప్పేవాళ్ళమి. ఏడ అట్ట ఉండదు. అప్పుడు తెలుస్తుంది బంధుత్వ విలువ అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. అందుకు నేను అంటున్నది ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి అర్థమవుతాయి అని. అదొక్కటే మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ అన్నీ ఏం ఉండవు. 100కి 90% మంచోళ్ళు ఉంటే 10% చెడ్డోళ్ళు ఉన్నారు. అది మనలో బట్టి కూడా ఉంటుంది అనమాట. మనం ఇంత దూరం వచ్చిన తర్వాత మనం ఏది చేయకుండా మన పని మనం చేసుకుంటా మనం ఉంటే మనల్ని ఎవడు ఏమనడు. అది ఎక్కడైనా సరే, ఏ కంట్రీ అయినా సరే, అది మన ఇండియాలో అయినా సరే, మన కువైట్ అయినా సరే, బెహ్రా అయినా సరే, ఖత్తర్ అయినా సరే, మస్కట్ అయినా, దుబాయ్ అయినా, ఏ కంట్రీ అయినా సరే, మన పని మనం చేసుకుంటే మనల్ని మీద చెయ్యేసేవాడే ఉండడు. మనం ఏదైనా తప్పు చేస్తేనే ఎవడైనా మనల్ని గెలుపుతారు. అంతేగాని మనం ఏ తప్పు చేయకపోతే మన జోలికి వచ్చేవాడే లేడు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, I'm sorry. నా వీడియో నచ్చింది అనుకున్నాను. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.